ఈసారి టీడీపీకి దా ఛాన్స్ ఉంది మేడం, Hundred percent.
అవునా? Gurajala Jagan గారిని ఏం చూసి నమ్మి ఓటేయాలి?
డెవలప్ చేస్తాడు.
రాజధాని లేని రాష్ట్రం మన రాష్ట్రం, ఖచ్చితంగా మార్పు రావాలి.
వైసీపీ అంటే అన్ని రేట్లు పెరిగినాయి మేడం.
చాలా బాగా చేస్తున్నాడు ఆయన. వీలైనంత వరకు సేవా కార్యక్రమాలు చేస్తాడు.
టీడీపీ గెలుస్తుంది మేడం.
ఎందుకని టీడీపీ?
ఆ ఊపా మొత్తం ఉంది.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుపొందడం జరిగింది. అయితే వైసీపీ ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు గారు మనందరికీ తెలిసిందే, ఆయన జనసేనలో చేరారు, తిరుపతి నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం వైసీపీ నుంచి విజయానంద రెడ్డి గారు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నారు. అటుపక్క టీడీపీ నుంచి గురజాల జగన్ పోటీ చేస్తున్నారు. మరి ప్రజలు ఎటువైపు ఉన్నారు? వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారా లేదా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go.
నా పేరు వే వి వేణు మేడం.
వేణు గారు, ఈసారి ఎలా ఉంటుందండి ఇక్కడ చిత్తూరులో? టీడీపీకి అవకాశం ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీ?
ఈసారి టీడీపీకి దా ఛాన్స్ ఉంది మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
అవునా? ఓకే, గురజాల జగన్ గారు గెలిచిపో గెలుస్తారు.
గెలుస్తారు మేడం, హండ్రెడ్.
ఎందుకు ఎందుకు వైసీపీ వద్దు?
ఈసారి మార్పు రావాలని చాలా మంది కోరుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ టీడీపీ అనేది రావాలి, వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఇక్కడ గెలుస్తారు. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు జానకిరామ్ అండి.
జానకిరామ్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, టీడీపీయా వైసీపీ?
టీడీపీ వస్తుంది.
అవునా? గురజాల జగన్ గారు గెలుస్తారు?
గెలుస్తారండి.
ఎందుకు?
గెలుస్తారు, మార్పు కావాలి మేడం.
ఓకే,
రాజధాని లేని రాష్ట్రం మన రాష్ట్రం, ఖచ్చితంగా మార్పు రావాలి.
ఇక్కడ ఏమున్నాయి సమస్యలు చిత్తూరులో?
సమస్యలు అన్నీ ఉంది మేడం, అన్నీ పెరిగిపోయాయి రేట్లు, నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, కరెంటు బిల్లు పెరిగిపోయాయి, అన్ని సమస్యలే. ఏ సమస్య అని చెప్పుకునే అంత సమస్యలు ఉండదు, అన్ని సమస్యలే.
ఓకే, గురజాల జగన్ గారి గురించి చెప్పండి.
మాకు పరిచయం ఎక్కువ లేదు మేడం, కానీ టీడీపీకి ఓటేస్తాం.
విన్నారా ఆయన గురించి?
విన్నాం మేడం, టీడీపీకి ఖచ్చితంగా ఓటేస్తాం.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జాన్.
జాన్ గారు, ఈసారి ఇక్కడ ఎలా ఉంటుంది? టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
వైసీపీ వస్తుంది.
విజయానంద రెడ్డి గారు.
విజయానంద.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చేసే పనులు మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి, అందరికీ మంచిదే చేస్తున్నారు. ఏది జనాలకి ప్రజలకి ఏది కూడా కొదవ పెట్టలేదు, ప్రశాంతంగా ఉంటారు కాబట్టి ఆయన వస్తారు.
ఓకే, అంటే ఇంతకుముందు ఆర్ని శ్రీనివాసులు ఉండే కదా ఇక్కడ, ఈయన ఇప్పుడే వచ్చారు కదా, మరి అంతలోనే ఏం చేశారు?
అంటే ఈయన చేసినట్లు ఆయన చేయలేదు. ఈయన ఆయనకంటే చాలా చేసినాడు ఈయన.
ఆర్ని శ్రీనివాసులు కంటేనా?
ఆయనకంటే బాగా చేశాడు ఈయన.
ఓకే, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ తిరుగుతున్నారు ఆయన?
ఎవరు?
విజయానంద రెడ్డి.
ఇప్పుడు ఎలక్షన్లోనా? ఎలక్షన్లో ఇప్పుడు ఒక నెలగా తిరుగుతున్నాడు.
ఈ నెల రోజుల్లోనే ఏం చేశారు ఆయన?
నెల రోజుల్లో చేసింది కాదు, ఇది ముందే చేసినాడు ఆయన, నా ఫస్ట్ నుంచే చేసినాడు.
అవునా? అవునా?
ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యే అయినాడో ఎమ్మెల్యే అయిన ఆ రోజు నుంచి చేస్తున్నారు.
విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎప్పుడయ్యారు?
ఆయన కదా ఇప్పుడు విజయానంద రెడ్డి కదా, అది
అభ్యర్థి అని చెప్పినప్పటి నుంచా?
అభ్యర్థి
ఇన్ఛార్జ్షిప్ ఇచ్చినప్పటి నుంచా?
ఇచ్చినట్టు నుంచి
ఎందుకు వైసీపీ? ఏమైనా మీకు పథకాలు వస్తున్నాయి కాబట్టి వైసీపీ?
అన్ని అవునవును అవును పథకాలు వస్తున్నాయి.
విజయానంద రెడ్డి గురించి చూసారు.
వైసీపీలో వచ్చి చ- ప్రజలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆ, ప- ప్రజలకు వచ్చి కావాల్సినటువంటి హెల్పింగ్ అన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి ఇంతకు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం కానీ ఏది కానీ అంత బాగా చేయలేదు. ఈయన చేస్తున్నారు కాబట్టి ఈయనే వస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
అబ్బాస్.
అబ్బాస్ గారు, ఈసారి ఇక్కడ టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
టీడీపీ.
ఎందుకు టీడీపీ, వైసీపీ ఎందుకు వద్దు?
ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఏం మాకు ఏం రా ఇది డెవలప్ అనేది ఏం లేదు. కానీ ఈసారి గురుజలాకి అదే టీడీపీకి వస్తే యూనివర్సిటీ కాలేజీ అంతా కడుతున్నారనేసి మాకు ఇది నమ్మకం.
గురజాల జగన్ గారి పైన ఏం నమ్మకం?
అదే యూనివర్సిటీ కడతారని చెప్తున్నారు, ఇంకా బాగా చేస్తామని నమ్మకం ఉండదు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గణేష్.
గణేష్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ టీడీపీకి ఛాన్స్ ఉందా లేదా మళ్ళీ వైసీపీ?
తెలియదండి, నా నాకు ఒపీనియన్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్స్ ఉన్నాయి ఛాన్సెస్ చిత్తూరులో మాత్రం.
ఓకే,
మిగతా ఎక్కడ అనేసి నాకు ఆప్షన్స్ లేవు ఇక్కడ, ఎందుకంటే ఈక్వల్ పోటీగా ఉంది ఇక్కడ.
క్యా అవునా? ఎందుకు క్యాండిడేట్స్ గురించి చెప్పండి.
క్యాండిడేట్స్ సపోర్టు ప్లస్ ఇక్కడ పీపుల్ సపోర్ట్ కూడా అంతే ఉన్నాయి.
ఓకే, అంతే అంటారా?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి అంతే అండి.
ఓకే, వన్ పాయింట్లో ఎవరికి ఛాన్స్ ఉంటుంది? మార్పు ఏమైనా ఉంటుందా?
వన్ ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ క్యాండిడేట్స్ వచ్చి కొత్త క్యాండిడేట్స్ ఇక్కడ, అంటే ఇంతకుముందు పోటీ చేసిన వాళ్ళు కాకుండా ఇప్పుడు కొత్త క్యాండిడేట్స్ ఇద్దరు మంచి ఫేవర్ పార్టీ, పీపుల్స్కి ఫేవర్స్గా ఉన్నారు.
ఓకే
సో ఒక్క పర్సెంట్ ఎవరు వచ్చినా మార్పు ఉంటుంది ఖచ్చితంగా, చేంజెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే సో అంటే లైక్ టీడీపీకి ఛాన్స్ ఉంటుంది అంటారా?
అలా అని మనం చెప్పలేము, కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నప్పుడు కానీ ఎవరు వచ్చినా ఖచ్చితంగా చేంజెస్ అయితే ఉంటుంది చిత్తూరులో.
ఓకే, అచ్చా,
ఎందుకంటే కొత్త క్యాండిడేట్స్ కాబట్టి ఇంకా అంత మాత్రం ఉంటుంది, ఉండాల్సిందే కాదు, అది మనం చేయలేము.
అంతే. ఓకే, ఎందుకు, ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ అసలు?
ఇక్కడ చెప్పాలంటే చిత్తూరు మొత్తం సమస్యలే ఉందండి. నాకు చెప్పాలంటే ఇన్స్టిట్యూట్ లేదు, యూనివర్సిటీ లేదు, ఫ్యాక్టరీస్ అంతా క్లోజింగ్ అయిపోయినాయి. సో రెండు క్యాండిడేట్స్ వచ్చి వాళ్ళు వాళ్ళు ఏం చేయగలుగుతారని చెప్పుండారు.
ఓకే, నేను విన్న ప్రకారం విజయానంద రెడ్డి గారు వచ్చేసి డీవీ కంపెనీని తీ తీసుకొస్తానన్నారు. ఈయనేమో ఇక్కడ ఉన్నటువంటి న్యూట్రిన్ కంపెనీ ప్లస్ లేడీస్కి వచ్చేసి గార్మెంట్స్ కంపెనీ తీసుకొస్తాను అని అంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ న్యూట్రిన్ కంపెనీ ఉందంట కదా, దాన్ని మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తాను అంటున్నారు. సో ఎలా ఉంటుంది?
అంటే నేను రెండు ఇద్దరిలో ఎవరు వచ్చినా కొత్త చేంజెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు న్యూట్రన్ ఫ్యాక్టరీ వచ్చినా మాకే బెనిఫిట్, ఈయన అంటే ఈ పక్క వైఎస్ఆర్సీపీ వచ్చినా ఆ టీవీ వచ్చినా కూడా మాకే కదా బెనిఫిట్స్ యూత్కి.
డీవీ
సో మాకు మొత్తానికి మాకు మంచి జరుగుతుంది, అందువల్ల ఇంకా ఏం డిసిషన్ తీసుకోలేము, అది డిపెండ్ అయి ఉంటుంది.
యా నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వినాయక్ అండి.
వినాయక్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ టీడీపీకి ఛాన్స్ ఉందా లేదా మళ్ళీ వైసీపీ?
టీడీపీ కంపల్సరీ వస్తుంది.
అవునా? ఎందుకు సార్?
అంటే నాలుగు పక్క అదే మాట్లాడుతున్నారు.
అందువల్ల.
ఓకే, గురజాల జగన్ గారు తెలుసా?
ఆ, తెలుసు అండి.
ఓకే, ఏంటి ఆయన ఏం చూసి నమ్ముతున్నారు ఆయన?
అంటే అందరికీ చ- బాగా చేస్తాననేసి ఒక నమ్మకము.
ఓకే, ఇంతకుముందు ఏమైనా చేశారా?
ఇంత ముందుగా అంటే ఎవరు అంత బాగా పట్టించుకునేలేదు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మూవ్ చేస్తున్నారు అంతే. ఒకరిని చూసి ఒకరికి, ఒకరిని చూసి ఇంకొకరు మూవ్ అవుతున్నారు ఇప్పుడు.
అంటే జగన్ గారు ఓకే, జగన్ గారు ఏవో ఒక సేవా సంస్థ పెట్టుకొని కూడా ఏదో చేస్తున్నారని విన్నాను, నిజమేనా?
అంతే. ఏమో మాకు తెలిసి నాకు తెలియదు, నాకు తెలిసిందే నేను చెప్పగలుగుతాను.
ఓకే ఓకే, సో మొత్తానికి గురజాల జగన్ గారు అయితే గెలుస్తారంటారు.
ఓకే అండి, సరే అండి.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
వైసీపీ అంటే అన్ని రేట్లు పెరిగినాయి మేడం, ఇంకేం లేదు. ఇప్పుడు మేమే చెప్తాను చూడు, పాలు వచ్చి అప్పుడు నేను తీస్తాను, అప్పుడు వచ్చి అ- అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండింది, ఇప్పుడు వచ్చి ఎనభై రూపాయలు అయిపోయింది. టీ ఆకు వచ్చి ఆ, రెండు వందల రూపాయలు ఉండింది, రెండు వందల యాభై మూడు వందల రూపాయలు అయిపోతా ఉన్నది. ఇంకా మన కొంచెం మనం మనం చూడాల్సింది కానీ అన్ని-
అంటే నిత్యావసర వస్తువులు సెంట్రల్ పార్టీ నిర్ణయిస్తారు.
ప్రతి ఒక్కటి బియ్యంతో సహా పెరిగిపోయినాయి. యాభై రూపాయలు ఉండే బియ్యం ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు. ఇంకా మనం భో- భోజనం పెడుతున్నాం అరవై రూపాయలు, దానికి మనకి కట్టుబడి అవుతుంది. కూలీలకి ఐదు వందల రూపాయలు ఒక రోజు జీతాలు. ఇది దీన్ని పెరుగుతారు, అది పెరిగిపోతూ ఉంటాయి. మనం ఏం చేయగలుగుతాము? ఇంతకుముందు ఉన్న రేటుకి ఇప్పుడు రేటుకి తేడా ఉన్నాయి, అందువల్ల.
ఓకే, అంటే వీళ్ళు వస్తే మారొద్దు అనుకుంటున్నారా?
అత్తదని అసలు అనుకుంటున్నాము, అది తెలియదు కదా ఎవరైనా ఎంత మాత్రమే తెలిస్తే మనం గురించి ఇంకోసారి చెప్పగలుగుతాం.
నమస్తే అండి, మీ పేరు?
దినేష్.
దినేష్ గారు, సార్ ఎలా ఉంటుంది ఇక్కడ? టీడీపీకి ఛాన్స్ ఉందా లేదా మళ్ళీ వైసీపీ?
టీడీపీకి ఛాన్స్ ఉందండి.
ఎందుకని సార్?
చూస్తున్నారు కదా, ప్ర డిఫరెన్సెస్ తెలుస్తుంది. ఈ ఫైవ్ ఇయర్స్ ఏం ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు తెలుస్తుంది. కాబట్టి మార్పు కోరుకుంటున్నారు, మళ్ళీ టీడీపీ వస్తుంది.
మరి గురజాల జగన్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన గురించి తెలుసా మీకు?
తెలియదండి, బట్ టీడీపీ టీడీ టీడీపీ క్యాండిడేట్ కాబట్టి ఇంకా జనసేన బీజేపీ అంతా అలయన్స్లో ఉన్నారు కాబట్టి ఇంకా అదే వస్తుంది.
విన్నారా ఏమైనా? మీ పేరు?
గీతిక.
గీతికా గారు, ఈసారి ఇక్కడ టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
పక్కా టీడీపీ.
ఏ ఎందుకని వైసీపీ వద్దు?
వైసీపీ వద్దు.
ఎందుకట్లా?
అది బై జీన్స్ మేము అంతే, vote for T D P, that's all.
అంతేనా?
Yes.
నమస్తే అండి, మీ పేరు?
చెప్పమ్మా. లోకేష్.
లోకేష్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? టీడీపీకి ఛాన్స్ ఉందా వైసీపీ?
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ వస్తుంది.
ఎందుకని టీడీపీ?
అంటే వైసీపీలో డెవలప్మెంట్ లేదు, కనీసము మనం ఏదైనా వర్క్ మీద వెళ్తే పట్టించుకునే వాళ్ళు లేరు. అన్నీ కరెంట్ బిల్స్ కానీ బస్ ఫేర్స్ కానీ అన్నీ పెంచేశారు, రెస్పాన్స్ లేదు.
అంటే క్యాండిడేట్ని మార్చారు కదా వైసీపీ నుంచి, మళ్ళీ ఏం ఛాన్స్ ఉండదా?
కాబట్టి అంటే పార్టీ మీద వ్యతిరేకత ఉంటే ఆ సింబల్కే ఓటు వేయకూడదు, క్యాండిడేట్ ఎవరు పెడితే ఏం చెప్పండి, కరెక్టా కదా?
మరి గురజాల జగన్ గారి గురించి చెప్పండి.
మ్మ్, చాలా బాగా చేస్తున్నాడు ఆయన, వీలైనంత వరకు సేవా కార్యక్రమాలు చేస్తాడు, బాగానే ఉంది.
ఓకే,
ఆ, మనము ఎవరన్నా వెళ్తే కూడా రెస్పాన్స్ ఇవ్వడం కానీ తగిన గౌరవం ఇవ్వడం కానీ బాగుంది. మెయిన్ పా పార్టీ మీద వ్యతిరేకత, ఈ పార్టీ మీద ఉన్న ఇది ఆయనకి బాగా కలిసి వస్తుంది.
అభివృద్ధి కావాలి, ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదే గెలుస్తుంది.
ఏది?
Telugu Desam party
Okay
అభివృద్ధి పదంలో నడిపించుకోవాలి, అభివృద్ధి రాష్ట్రం డెవలప్ అవ్వాలి. ఆ ప్రకారంగా చూసినప్పుడు తెలుగుదేశాన్ని గెలిపించుకోవాలి అంతే.
okay. చిత్తూరు గురించి చెప్పండి. ఇప్పుడు అటు వైసీపీ నుంచి విజయానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి గురజాల జగన్ గారు. ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య?
ఇద్దరు సమ ఉజ్జీలే అండి. ఇద్దరు పో పోటీ అయితే హోరాహోరీగా ఉంది.
ఓకే
ఇంకా గెలిపోవటంలో వెయిట్ చేయాలి అంతే.
ఓకే. సో ఒక్క పర్సంటేజ్లో జగన్ గారికి అవకాశం ఉంటుందా లేదంటే విజయానంద రెడ్డి గారికి?
ఇప్పుడు ఏ ఒక్క ఏ ఒక్క సైడ్ మాట్లాడడానికి కుదరదు కదా, హోరాహోరీగా ఉంది పోటీ అంతే.
ఓకే. వీళ్ళిద్దరి గురించి చెప్పండి. విజయానంద రెడ్డి గారు ప్లస్ గురజాల జగన్ గారు ఇద్దరు కొత్త వాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. విజయానంద రెడ్డి గారి గురించి చెప్పండి.
ఆయన లోకల్ వ్యక్తే కదా, ఈయన గురజాల గారు లోకల్ వ్యక్తేనే అంతే.
ఓకే ఓకే. ఏమైనా చేశారా వాళ్ళు?
వాళ్ళు వ్యాపార వాళ్ళు వ్యాపారాల నిమిత్తం బయట ఊర్లకి వెళ్ళొచ్చు, కానీ అంత మాత్రాన బయట వ్యక్తులు కారు కదా.
ఓకే.
మీరు కూడా ఉద్యోగం నిమిత్తం మీరు ఎక్కడి నుంచో ఛానల్స్ తీసుకొని వస్తారు, లోకల్ నుంచి కారు కదా. ఉండూరులో ఎవరు వ్యాపారాలు చేసుకోలేరు కదా. ఏ ఒక వ్యక్తి అయినా ఇప్పుడు పిఎం నరేంద్ర మోడీ కూడా గుజరాత్ నుంచి వెళ్ళి వాడు ఉద్యోగం చేసుకుంటున్నాడు. అందుకని నువ్వు గుజరాత్ మనిషి, నీకెందుకు పిఎం పోస్ట్ ఇవ్వాలని అడగరు కదా. ఎవరైనా ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క పార్టీలోనూ వేరే ఊరికి వృత్తి రీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా బయటికి వెళ్ళొచ్చినా కానీ లోకల్ లోకల్ పర్సన్స్ అంతే. వాళ్ళకి ఓటు హక్కు ఉన్నది, రేషన్ కార్డ్స్ ఉన్నాయి, ఆధార్ కార్డు అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా. తద్వారా తీసుకున్నప్పుడు లోకల్ వ్యక్తి అవుతారు కానీ బయట వ్యక్తి కారు కదా.
ఓకే. వీళ్ళిద్దరూ అంటే ఇండివిజువల్గా ఇక్కడ ఏమైనా చేశారా ఎప్పుడైనా జగన్ గారు కానీ లేదంటే విజయానంద రెడ్డి గారు కానీ?
ఈయన చారిటబుల్ ట్రస్ట్ పెట్టారు పేదలకి, గురజాల జగన్.
ఎవరు? ఓకే.
ఆయన తగిన సహాయాలు అందరికీ చేస్తున్నాడు. ఆయన విఎన్ఆర్ వాళ్ళు వాళ్ళు ఆయన తగిన రీతిలో ఆయన చేస్తున్నాడు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లత.
లత గారు, ఈసారి ఇక్కడ టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
టీడీపీ వస్తుంది.
ఎందుకు టీడీపీ, ఎందుకు వైసీపీ వద్దు?
టీడీపీ అంటే ఇప్పుడు గురజాల జగన్మోహన్ గారు ఉన్నారు. ఆయన కష్టం తెలిసిన ఆయన, ఆయన కష్టం విలువ తెలిసింది కాబట్టి అందరూ జనాలు కష్టపడే చూసి అందరినీ పైకి తీసుకొస్తారని ఒక నమ్మకము.
ఓకే
అందువల్ల ఆయనకే ఓటు వేయాలని అందరూ కొంచెం ఖుషీగా ఉన్నారు.
ఓకే. ఎందుకు మరి విజయానంద రెడ్డి గారు కాదప్పుడు?
విజయానంద రెడ్డి అంటే ఆయన మంచి వ్యక్తే, కానీ ఆయనకి ఇది సర్వే తెలుసా తెలియదో మాకు తెలియదు, కానీ ఆయన గారు వస్తే ఏమో మనం చెప్పలేము. కానీ మాకు మాత్రం ఆయన బాగా జగన్ గారే కావాలి.
జగన్ గారు కావాలి. ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. మోహన్.
మోహన్ గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
టీడీపీ గెలుస్తుంది మేడం.
ఎందుకని టీడీపీ?
ఆ ఊపా మొత్తం ఉంది.
అవునా? అంటే గురజాల జగన్ గారు కొత్తే, అటుపక్క విజయానంద రెడ్డి గారు కొత్తే కదా రాజకీయాల్లోకి.
అవునవును.
ఏం చూసి నమ్ముతారు గురజాల జగన్ గారిని?
అంటే అభివృద్ధి గురించి నేను ఇది చే చేస్తానని చెప్తున్నాడు కదా, దానివల్ల జనాలు ఇంట్రెస్ట్గా.
ఓకే ఓకే. ఎందుకు వైసీపీ వద్దు మరి?
అంటే బ్యాడ్ నేమ్ వచ్చింది కదా మేడం, దానివల్ల కొంచెం నమ్మాలంటే కొంచెం ఇదే కదా. దానివల్ల
ఏ ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ చిత్తూరులో?
చిత్తూరుకి సమస్యలు అంటే ఏం చేయలేదు కదా.
ప్రస్తుతానికి సింపుల్గా ఏదో చేయాల్సింది ఏం చేయలేదు దానివల్ల.
కానీ క్యాండిడేట్ మార్చారు కదా సార్, ఆయన ఇప్పుడు తిరుపతి వెళ్ళిపోయాడు కదా.
అవును, అందుకని ఇప్పుడు మారినా కానీ మ- ఇప్పుడు చెప్పాలంటే మారినా కానీ ఇప్పుడు వాళ్ళని కొంచెం జనాలు మా చేయాలంటే ఇబ్బంది పడతారు దానివల్ల.
సో అందరు ఫిక్స్ అయిపోయారంటారా టీడీపీ అని?
ఫిక్స్ అదే.
Thank you sir.
Thank you madam.
నమస్తే అండి, మీ పేరు?
చంద్రశేఖర్.
ఏమండి?
పి చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు, ఈసారి ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, టీడీపీయా వైసీపీ?
టీడీపీ.
అవునా, ఎందుకు సార్?
అది ప్రభుత్వం సరిలేదు, టీడీపీ వస్తే బాగుంటుంది అనేసి.
ఓకే. జగన్మోహన్ గారు నిల్చున్నారు కదా ఇక్కడ, సో ఎలా ఉంటుంది, ఆయన తెలుసా మీకు?
ఆయన తెలుసును, బాగా చేస్తారు. కానీ ఇప్పుడు డెవలపింగ్ ఏం లేదు చిత్తూరులో. లాస్ట్ ఐదు సంవత్సరం చూసినాం కదా, చిత్తూరులో ఒక పని చేయలేదు ఆయన.
ఆర్ని గారు
ఆర్ని గారు ఒక్క పని కూడా చేయలేదు. ఏమో వాళ్ళు ఐదు వేలు ఇచ్చుకుంటా అన్న ఇచ్చుకుంటా అంతే కదా, ఒక డెవలపింగ్ లేదు, ఏం లేదు.
ఓకే.
ఎందుకు మనం ఓటేసేది? ఆయన అవును అవును, వస్తే కూడా డెవలపింగ్ ఉండదు వాళ్ళు గవర్నమెంట్లో.
మరి ఈసారి క్యాండిడేట్ మార్చారు కదా, విజయానంద రెడ్డి వచ్చారు కదా, ఫైట్ ఏమి ఇవ్వరంటారా? Okay
అక్కడ పర్మిషన్ ఉంటే కదా ఏం చేసేది నీకు, ఏం డబ్బులు ఖర్చు ఎంత ఖర్చు పెడితే మాత్రం ఏదో ఒక పని ఎటు పని చేయగలుగుతాడు, అన్ని పని చేయగలుగుతాడు, పెద్ద పని చేయగలుగుతాడు ఈయన మాత్రం.
okay okay
చెప్తాను, ఎంత ఉంటే కూడా ఎవరు మరి మనసు రాదు.
right right
ఆడ పర్మిషన్ ఇస్తేనే ఈయన వస్తుంది. ఆడ వాళ్ళు ఏరు పర్మిషన్, ఆ డబ్బులు చేయడం సరిపోతుంది వాళ్ళకు.
okay
ఆయనకి ఐదు వేలు ఈయనకి ఐదు వేలు వచ్చి సరిపోతుంది. కానీ డెవలపింగ్ ఉండదు వాళ్ళ గవర్నమెంట్లో.
okay okay
వీరు గవర్నమెంట్ వస్తే డెవలపింగ్ బాగుంటుంది, ప్రజలు కూడా బా బాగుంటుంది.
okay okay
చిత్తూరులో ఆయన పీరియడ్లో టీడీపీ గవర్నమెంట్లో ఎంతో డెవలపింగ్, ఎంత సంతపేట రూట్ అంటే చాలా ఇది డెవలప్ చేసినారు. మా కటం రూట్ కూడా చాలా డెవలప్ చేసినారు. బాగా రూట్ బాగుండేది ముందు, ముందంతా బాగానే లేదు, ఇప్పుడు బాగుండేది.
okay
ముందు ఈ ఆయన గవర్నమెంట్లో ఈయన ఈయన వచ్చి ఐదు సంవత్సరం ఏం పని చేయలేదు, ఒక్క పని కూడా.
okay okay ఆయన గారు ఓకే. గురజాల జగన్ గారు చేస్తారని మీకు నమ్మకం ఉందా?
చేస్తారు చేస్తారు గవర్నమెంట్, నమ్మకం ఉంది.
ఓకే ఓకే.
ఆయన బాగా చాలా మంది హెల్ప్ హెల్ప్ చేస్తుంటాడు చాలా మందికి. ఈయన చేస్తుంటాడు, లేదని లేదా, ఈయన కూడా ఈయన ఎక్కువ చేస్తుంటాడు, ఆయన చేస్తుంటాడు. ప్రభుత్వం ఆడు ఉంటే కదా అందరూ చేసేదాన్ని హెల్ప్, వాళ్ళ వాళ్ళ హెల్ప్ ఉంటే చేయగలుగుతారు వీళ్ళు.
అదేలేండి అదే.
వాళ్ళు ఎంత చేయగలుగుతారు? అది ఇంకేం లే.
రైట్. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, మా పేరు రవి.
రవి గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, టీడీపీ గెలుస్తుందా వైసీపీ?
గెలిపోవటం గురించి ఇప్పుడు డిసైడ్ చేసే పరిస్థితులు లేదు, రెండు క్లిష్టంగానే ఉన్నాయి.
ఓకే. ఒక వన్ పర్సెంట్లో మీకు ఏది గెలుస్తుంది అనిపిస్తుంది ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తాయి? నమస్తే అండి, మీ పేరు?
యువరాజు.
యువరాజ్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, టీడీపీయా వైసీపీయా?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే టీడీపీ.
ఎందుకని?
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం శాండ్ మాఫియా, మొత్తం మాఫియాలే జరిగినాయి కానీ లిక్కర్ మాఫియా, మాఫియాలు జరిగాయి కానీ డెవలప్మెంట్ ఏది ఒక్కటి జరగలేదు.
ఓకే. అంటే క్యాండిడేట్ని మార్చారు కదా, ఇప్పుడు విజయానంద రెడ్డి కొత్త వ్యక్తి వచ్చారు కదా.
విజయానంద్ రెడ్డి ఇదైనా party symbol, party symbol.
okay Okay. అంటే ఆ పార్టీ వాళ్ళే చేస్తారా అలాగా? ఏంటి మీరు చెప్పాలనుకుంది?
డెవలప్ ఏది అవ్వలేదు, డెవలప్ ఏది అవ్వలేదు.
అచ్చా.
మాఫియా తప్పించి డెవలప్ ఏది అవ్వలేదు చిత్తూరు జిల్లా.
మరి గురజాల జగన్ గారిని ఏం చూసి నమ్మి ఓటేయాలి?
డెవలప్ చేస్తాడని.
ఓకే, ఇంతకుముందు ఏమైనా చేశాడా ఇక్కడ ఆయన?
డెవలప్ చేస్తాడు. చేశాడు. ఆయనకి ట్రస్ట్ ఉంది, ఒక ట్రస్ట్ ఉంది, చేశాడు, చేస్తాడని నమ్మకం ఉంది, చేస్తున్నాడు కూడా.